మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, తమ న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న సమ్మెలో భాగంగా ఆరవ రోజు ముత్తుకూరు బస్టాండ్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు.
గత ఆరు రోజుల నుంచి సమ్మె చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా వ్యవహరించడం దుర్మార్గం. ఇప్పటికే గత నాలుగున్నర సంవత్సరాల నుండి అనేక దఫాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే సమ్మెలోకి పోవాల్సి వచ్చింది. ఈ సమ్మెను పరిష్కరించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం సమస్యను మరింత జటిలం చేస్తుంది. పోటీ కార్మికులను దించి కార్మికులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. సమ్మెలో పాల్గొంటున్న కార్మికులపై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వారిని భయభ్రాంతులకు గురి చేస్తూ మిమ్మల్ని విధుల నుంచి తొలగిస్తామని మున్సిపల్ కార్మికులకు నోటీసులు ఇవ్వటం దుర్మార్గం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం భేషజాలకు పోకుండా దళిత గిరిజనులు అయినటువంటి మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల పట్ల మొండిగా వ్యవహరిస్తే పోరాటాలని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు గత వారం రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను అధికారంలోకి రాబోతా ఉన్నాను, కొద్ది రోజులు ఆగండి, మన ప్రభుత్వం రాబోతా ఉన్నది, నేను విన్నాను, చూశాను, నేను చేస్తాను అనేటటువంటి మాటలు చెప్పి మున్సిపల్ కార్మికులందరినీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మినెంట్ చేస్తానని వాగ్దానం చేసి నమ్మించి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో మున్సిపల్ కార్మికులను కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను కానీ గాలికి వదిలేసి ఇచ్చిన వాగ్దానం అమలు చేయకుండా మోసం చేశాడు. విధిలేని పరిస్థితుల్లో ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో అనేక సార్లు విజ్ఞప్తులు, వినతులు, ధర్నాలు, నిరసనల ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయమని చెప్పి అనేక సందర్భాలలో తీసుకువెళ్ళినా ఏ రకమైనటువంటి స్పందన లేకపోతే విధిలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మున్సిపల్ కార్మికులు తమ విధుల్ని బహిష్కరించి పారిశుద్ధ్యం, డ్రైనేజీ, డ్రైవర్సు వీరందరూ కూడా తమ విధుల్ని బహిష్కరించి నిరసన అనేటటువంటిది చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఆ కార్మికుల్ని పిలిచి చర్చించి సమస్యల్ని పరిష్కరించాల్సినటువంటి ప్రభుత్వం నెల్లూరు నగరపాలక సంస్థలో నోటీసులు, బెదిరింపు నోటీసులు అనేటటువంటివి జారీ చేసి మీరు మూడు రోజుల్లో కానీ వివరణ ఇవ్వకపోతే మీ అందరినీ కూడా ఉద్యోగాల్లోంచి తొలగిస్తామని కమిషనర్ గారు కొంతమంది కార్మికులకి బెదిరింపు నోటీసులు జారీ చేశారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చర్యల్ని ఖండిస్తూ ఉన్నాం. బెదిరింపులతో, తాటాకు చప్పళ్లతో, కక్ష సాధింపు చర్యలతో ఈ సమ్మెని ఆపలేరు. మీకు చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు చెప్పిన వాగ్దానం, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయండి, అలా పరిష్కరించండి తప్ప ఈ సమ్మెని సంబంధించి బెదిరింపులతో, అణిచివేతతో, విచ్ఛిన్నంతో, పోటీ కార్మికులతో ఈ సమ్మెని అణచాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఇది పొరపాటు పడినట్టే. ఎన్ని నిర్బంధాలనైనా, ఎన్ని కక్ష సాధింపులైనా, ఎన్ని బెదిరింపులైనా తట్టుకొని మున్సిపల్ కార్మికులు పోరాడేటటువంటి చరిత్ర ఉన్నది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని అమలు చేయాలా అని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గతంలో మున్సిపల్ కార్మికుల ఉద్యమంలో ప్రత్యక్షంగా నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కానీ, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు కానీ ఆ రోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, ఎమ్మెల్యేలుగా కూడా ఉన్నారు. నెల్లూరుకి జగన్ పాదయాత్ర వచ్చిన సందర్భంలో కానీ మున్సిపల్ కార్మికుల ప్రత్యక్ష పోరాటంలో పాల్గొని కొద్ది రోజులు ఆగండి, మన ప్రభుత్వం రాబోతా ఉన్నది, మీ అందరికీ మేము అండనిస్తామని చెప్పి అనేక విజువల్స్, వాళ్ళ అద్భుతమైన ఉపన్యాసాలు జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఈ నెల్లూరులో ఉన్నటువంటి సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు, శ్రీధర్ రెడ్డి గారు అందరూ కూడా పాల్గొని అద్భుతమైన ఉపన్యాసాలు యూట్యూబుల్లో ఈ రోజుకి కూడా ఉన్నది. అయితే ఆ రోజు కార్మికులందరూ నమ్మారు. ఆ రోజు మంత్రిగా నారాయణ ఉన్నారు, మున్సిపల్ శాఖ మంత్రిగా. ఆ రోజు సిటీ ఎమ్మెల్యేగా అనిల్ కుమార్ యాదవ్ గెలిచాడు అని అంటే మున్సిపల్ కార్మికుల పోరాటం, మున్సిపల్ కార్మికుల యొక్క కృషి ఈరోజు దాన్ని మరిచిపోయారు. కార్మికులకి నమ్మించే మాటలు చెప్పి వాళ్ళ దగ్గర ఓట్లు దండుకొని వాళ్ళ శ్రమను తీసుకొని ఈరోజు అధికారం వచ్చిన తర్వాత మరిచిపోయి ఇప్పుడు మరలా బెదిరింపు నోటీసులు, దీన్ని విచ్ఛిన్నం చేసే చర్యలు, ఇది ఎంత మేరకు సబబు? ఇది సరైన చర్య కాదు, దీన్ని ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఇచ్చిన హామీ ప్రకారం మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకేనా? నా పేరు R M Sunil Kumar, Nellore city municipal workers and employees union గౌరవ అధ్యక్షుడిని. ఏదైతే గత ఏడు రోజుల నుంచి మా మున్సిపల్ కార్మికులు సమ్మెబాట పట్టున్నామో, ఎందుకోసం పట్టామనేది ప్రజలు అర్థం చేసుకోవాలా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా మాకు మేము మేము అధికారంలోకి రాగానే మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తాము అని మాట ఇచ్చారు. ఆ మాట చెప్పి కూడా నాలుగున్నర సంవత్సరం దాటిపోయినా కానీ ఇంతవరకు మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేయలేదు. ఏదైతే మాకు సంక్షేమ పథకాలు కూడా వర్తింప చేయడం లేదని చెప్పి కూడా గతంలో మేము ఎన్నోసార్లు విన్నవి విన్నవించుకున్నాము. అలాగే మాకు రావాల్సిన పిఎఫ్, ఈఎస్ఐ పలు సమస్యలు, ఒకటి కాదండి ఎన్నో సమస్యలు ఉన్నాయి. చనిపోయిన కుటుంబాలకి ఇంతవరకు ఉద్యోగ ఉద్యోగాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. అలాగే వాళ్ళకి రావాల్సిన కాంపన్సేషన్ అయితేనేమి, ఇటువంటి పలు సమస్యలు ఉన్నాయి. ఇన్ని సమస్యలు పెట్టుకొని ఆడుతాం ఆంధ్ర అని చెప్పి మా బతుకులతో ఆడుతూ ఆయన ఆంధ్ర ఆడుతాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టి చేస్తున్నాడంటే ఎంత సిగ్గుచేటో ఈ రాష్ట్ర ప్రజ ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మేమందరం ఒకటే చెప్తున్నాం ప్రజలకి, అయ్యా మేము ఉదయం లేస్తే మీ ఆరోగ్యాల కోసం మా ప్రాణాలని ప్రాణంగా పెట్టి మేము ఎంత ఏకజామునైనా సరే, ఎంత వర్షమైనా సరే ఈ నెల్లూరు సిటీని పరిశుభ్రంగా ఉంచడంలో మేము ముందుండి కరోనా టైంలో కూడా కరోనా ఫ్రంట్ లైన్ వారియర్స్గా మేము పనిచేశాము. కానీ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించక కేవలం ప్రకటనలకు మాత్రమే పారిశుద్ధ కార్మికుల్ని కాళ్ళు కడిగి నెత్తిన పూలు చల్లాలన్న అది ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారే కానీ మా బతుకుల్లో ఏ ఏ ఎటువంటి లైన్ రాలేదండి. ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా బతుకులు మారడం లేదు. కేవలం ఎలక్షన్ టైంలో మాత్రమే మున్సిపల్ కార్మికులు గుర్తొస్తారా? అప్పుడు మా ఇళ్ళకి తిరుగుతారు, మాకు వాగ్దానాలు చేస్తారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడు ఉన్న నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారు మాతో నలభై ఐదు రోజుల పోరాటంలో టూ సెవెన్ నైన్ జీవోకి వ్యతిరేకంగా మేము పోరాడినప్పుడు మాతో కలిసి నడిచారు, అర్ధనగ్న ప్రదర్శన కూడా చేశారు. కోటారెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అయితేనేమి, అనిల్ కుమార్ యాదవ్ గారు అయితేనేమి, కానీ వాటిని అన్ని విస్మరించారు. దయచేసి మేమందరం ఒకటే తెలియజేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు మమ్మల్ని పిలిచి మా సమస్యలు ఏదైతే ఉన్నాయో మమ్మల్ని పర్మనెంట్ చేయాలని ఒకే ఒకటి అడుగుతున్నాం. మేమేం అమరావతిలో ప్లాట్లు అడగడం లేదు, రిషికొండలో విల్లాలు అడగడం లేదండి. మమ్మల్ని పర్మనెంట్ చేస్తామన్నారు, మీరు మాట తప్పరు మడమ తిప్పరని నిలబెట్టుకోమని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, మమ్మల్ని అలా చేయకపోతే ఈ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ సన్నాసి ప్రభుత్వానికి, సైకో జగన్కి ప్రజలు ఎవరు కూడా సంతోషంగా ఉండడం ఇష్టం లేదు. గతంలో ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ పర్మనెంట్ చేస్తారని మాట మాట ఇచ్చిన జగన్ ఆ మాటని గాలికి వదిలేశారు. శాంతియుతంగా గత పది రోజుల నుంచి మన మున్సిపల్ కార్మిక సోదరులు నిరసనలు ప్రదర్శిస్తుంటే దౌర్జన్యానికి పాలిన పాలినట్టు ఉద్యోగస్తులందరికీ మిమ్మల్ని ఎందుకు ఉద్యోగంలోంచి తీసేయకూడదు అంటూ ఈరోజు నోటీసులు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈరోజు అడుగుతున్నారు, మిమ్మల్ని సీఎం సీట్ నుంచి ఎందుకు తోసేయకూడదు అనేసి. ఎక్కడ కూడా మీరు ప్రజా సంక్షేమం చూసిన పరిస్థితి లేదు. ఉదయాన్నే లేచిన కాడి నుంచి తెల్లవారుజామున ఐదు గంటల నుంచి పనిలో నిమగ్నం అవుతూ అవ్వకపోతే మా కార్మిక సోదరులు, మున్సిపల్ కార్మిక సోదరులు ఊరంతా కూడా అపరిశుభ్రం అయ్యే పరిస్థితి వచ్చింది. గతంలో కురిసిన వానలు చూసినట్లయితే రోడ్ల మీద పారే నీళ్లు మోకాల్లోతు పైదాకొస్తే నిరంతరం శ్రమిస్తూ ఉండబట్టే నగరం ఈరోజు మళ్ళా క్లీన్గా తయారైంది. శాంతియుతంగా చేస్తున్న నిరసనల మీద ఇలా సైకో ప్రభుత్వం చర్యలు తీసుకోవడం హేయమైన చర్య. వెంటనే మా మున్సిపల్ కార్మికుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చర్చకు పిలిపించి వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇదేవిధంగా వీరి ఆంక్షలు ఏమైతే ఉన్నాయో ఈ సమ్మె నోటీసులన్నింటినీ కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. జనసేన పార్టీ తరఫున మేమంతా కూడా మద్దతుగా నిలబడతామని తెలియజేస్తున్నాను.